హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. AP CM Jaganmohan Reddy గారు ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే మార్చి 6వ తారీఖు బుధవారం రోజున మధ్యాహ్నం 12 గంటలకి తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుండి ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించిన నిధులను అయితే రిలీజ్ చేయడం జరిగింది. అసలు ఎలాంటి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించిన డబ్బులు పడతాయో ఈ వీడియోలో మీకైతే క్లారిటీ అనేది వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి లేటెస్ట్ గవర్నమెంట్ అప్డేట్స్ ఇప్పుడు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించిన డబ్బులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడాలంటే కంపల్సరీగా మీరైతే వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రతి విడతలోని రైతు భరోసా డబ్బులను అయితే మీరు పొంది ఉండాలి. సో ఫ్రెండ్స్, లింక్ ఏంటంటే మీ యొక్క పొలం పట్టా మీ పేరుతో రిజిస్ట్రేషన్ అనేది అయ్యి ఉండాలి. ఈ విధంగా మీ పొలం మీ పేరుతో రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే గవర్నమెంట్ అనేది మీకు ఒక గుర్తింపును అనేది ఇస్తుంది, పాస్బుక్ ఇస్తుంది. ఆ విధంగా పాస్బుక్, సొంత పాస్బుక్ ఉన్న వారికి మాత్రమే ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించి లాస్ట్ టైం మించంగ్ తుఫాను ప్రభావంతో పంట నష్టాలు అయిన ప్రతి ఒక్క రైతులకు ఇన్పుట్ సబ్సిడీ పథకం కింద డబ్బులను అయితే వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా క్లియర్గా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించిన నిధులనైతే ఆల్రెడీ మార్చి 6వ తారీఖు బుధవారం రోజున తాడేపల్లి క్యాంప్ కార్యాలయం నుండి నిధులనైతే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం జరిగింది. మంచి అప్డేట్తో కలుద్దాం. బాయ్.